జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కృంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరువకు, అందరినీ నమ్మకు. ఎవరికీ లొంగకు. ఇదే నీ విజయం చివరికి. మైండ్ అంటుంది, అవసరం ఉన్నంతవరకే నువ్వు కావాలి. అవసరం తీరాక నిన్ను ఎవరూ కూడా కేర్ కూడా చెయ్యరు. అయినా ఎందుకురా సిగ్గు లేకుండా, ఎందుకురా వాళ్ళ దగ్గరికి వెళతాను అని అంటావు. అప్పుడు హృదయం అంటుంది, అవును నాకున్న రోగమే అది, అందరినీ నా వాళ్ళే అని అనుకుంటా అంటుంది. రోజుకొకసారైనా అనిపిస్తుంది ఏంట్రా ఈ జీవితమని. అనుకున్నంత మాత్రాన మారదని కూడా తెలుసు. కానీ అనుకోకపోతే లోపల ఏదో భారం. ఓ అమ్మాయి, నీకే చెప్పేది. ఇంట్లో బంధం బలహీనంగా ఉందని బయట బంధాలను బలంగా చేసుకోకు. ఇంట్లో బంధాన్ని ఇంకా బలహీనం చేస్తాయి. బయట బంధం చూపించే చిన్న చిన్న కేరింగులను అన్నీ నిజమని నమ్మకు. నీ జీవితాన్ని తారుమారు చేస్తుందని గుర్తుంచుకో. మనం ఆనందంగా ఉన్నప్పుడు వచ్చి మనం ఇచ్చే ఆతిథ్యం స్వీకరించే వారికన్నా మనం కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి ఆత్మీయంగా పలకరించే వారే మనకు ఆప్తులైన ఆత్మీయులైన. ఇప్పుడు నీకు ఫ్రీడమ్ ఉంది కదా అని ఎంజాయ్ చేస్తే రేపు ఫ్రీడమ్ ఆయిల్ కూడా కొనలేవు. కాలం దేనిని సరిచేయదు. మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నీ తండ్రి చేసే ఏ పని గురించి అయినా చెప్పుకునేందుకు సిగ్గుపడకు. ఎందుకంటే నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆయన తన సంతోషాన్ని కూడా త్యాగం చేస్తాడు.